Hello viewers, welcome to my YouTube channel. మనకు ఎక్కడ పందులు ఉన్నాయని తెలిసినా మనం ఎమ్మటే వెళ్ళిపోతాం. మనల్ని పందులు ఉన్నాయని తెలిసినప్పుడు వాళ్ళని అడిగే క్వశ్చన్ ఒకటే ఒకటి.
నాకు అడ్రస్ పెట్టు. ఎక్కడున్నా వస్తాను నేను ఇప్పుడు. నాకు మెసేజ్ పెట్టు అడ్రస్. మాకు 70,000 కట్టాలి.
మేము స్టార్ట్ అయినామన్నా అని అన్నకు చెప్పితే, అన్న ఒక్కసారి మీరు రండన్నా నేను వస్తున్నా అని చెప్పిండు. అయితే అన్న ముందు వెళ్తున్నాడు, మేము వెనక ఫాలో అవుతున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఇంత మునుపు చాలాసార్లు 1,50,000 బేరం చేసినామని చెప్పాను కదా బోల్డ్ వీడియోలో. ఆయన దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. ఆయన దగ్గరే ఉన్న సొంత పందులు ఆయన అమ్మేస్తున్నాడు. ఎందుకన్నా ఇట్లా అమ్మేస్తున్నావు అంటే, అన్న నాకు కొంచెం ఇబ్బంది ఉంది, నేను డ్యూటీకి వెళ్తున్నా, వేరే వాళ్ళ దగ్గర వేరే డ్యూటీకి వెళ్తున్నా, మా నాన్నకి కాయనికి ఇబ్బంది అవుతుంది అన్నాడు. సరే అన్న పద, ఎట్లయితే ఎట్లయింది, మాకు మాలు కావాలి, మీకు పైసలు కావాలి అనే విధంగా నేను వెళ్ళిపోయాను అన్నమాట. సో ముందుకైతే వెళ్ళిపోతున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇప్పుడు కాంట వేయనీకి కాంట దగ్గరికి అయితే ఇద్దరం వెళ్ళిపోయినాము. అన్న నేను కలిసి ముందు వెళ్ళిపోయినాము. ఇక్కడ ఆంటీని పిలిచినాం. పైన వాళ్ళు అంటే కాంట వేసే దగ్గర ఇంతకుముందు ఈ లొకేషన్ మీకు తెలిసి ఉంటుంది, పాత వీడియోలో నేను చెప్పాను కదా. అయితే అన్న ఏం చెప్పిండంటే, వాళ్ళు వచ్చిందాక ఆగండి, వెయిట్ చేయండి, పోదాము, అందరం కలిసి వెళ్దామని అన్నాడు. సరే అన్న వెళ్దామని మేము ఆగినాము. ఆగిన తర్వాత బండి ఇప్పుడు వెయిట్ ఎంత ఉందో తెలుసుకోవాలి. సో బండి వెయిట్ ఎంత తెలుసుకున్నాను కాబట్టి ఆమెను వెయిటర్ అంటే కాంటా వేసేట ఆమెను పిలిచినాము. పిలిస్తే ఆమె పైనుంచి కిందికి వచ్చేస్తుంది. కిందికి వచ్చే గ్యాప్లో మేము చూసిన అటు ఇటు మాట్లాడుకున్నాం అన్నమాట. సో మొత్తానికైతే ఆమె వచ్చేసింది. ఆమె వచ్చిన తర్వాత అందులో ఉండే ప్రాసెస్ కాంటాను అదంతా చూసుకుంటుంది అన్నమాట. అది చూసుకున్న తర్వాత మనం బండి వెయిట్ చూసుకుందాం అన్నట్టు ఆగిపోయినాము. సో మొత్తానికైతే ఆమె ప్రెస్ చేసింది, అది ఓకే క్లియర్ అవుతున్నది. నేను నెక్స్ట్ అవి ఏం చేస్తుందో కొంచెం అబ్జర్వేషన్ చేస్తున్నా. సో వాళ్ళు ఏదో ప్రెస్ నొక్కింది, సరే వెళ్ళిపోమని బండి ముందుకు వెళ్ళిపోతే వెళ్ళిపోయింది. మొత్తానికైతే బండిని అయితే కాంటా పెట్టినాం అన్నమాట. కాంటా పెడితే అది 2700 క్వింటాలు వచ్చిందన్నమాట. బండి వెయిటే 2700, 2070 క్వింటాలు వచ్చినాయి అన్నమాట. సో బండి వెయిట్ అంతగానో ఉంది ఎక్కువ. అదిగో చూపిస్తాను చూడండి, దగ్గరికి వెళ్ళి చూడండి, మీరు కూడా చూడండి, 2070. నేను అన్న కలిసి చూసినాం అన్నమాట. అది చూసిన తర్వాత అందరం కలిసి ఇట్లా వెళ్తున్నాము. వెళ్ళింది అయితే యాక్చువల్ ఏంటంటే కాంటా ఒక దగ్గర ఉంది, అన్నకు విలేజ్ అన్నమాట అన్నది. సో విలేజ్ కాబట్టి ఇక్కడ కాంటా చూయించుకొని ముందుకు వెళ్ళిపోతున్నాము. ముందుకు వెళ్ళిపోయిన తర్వాత కూడా అన్న రా అన్న అంటే అన్న రాలేదు. సో అక్కడ ఎవరు పట్టిస్తారు అన్న అంటే మా వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు చేస్తారు పో అంటే పోయినాము. పోయిన తర్వాత అన్న ఒక్కడే ఉన్నాడు, అన్న ఒక్కడు ఇబ్బంది పడుతున్నాడు అంటే మా బొమ్మడిది గాడు నేను అందరం కలిసి ఇట్లా చేస్తున్నాను అన్నమాట.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
నేను బండి పై నుండి మా వానికి మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను అన్నమాట. అట్లా కాదురా ఇట్లా చేయి, ఇట్లా కాదురా అట్లా చేయి అని. వానికేమో చిరాకు లేస్తుంది, బావ నువ్వు బండి దిగు బావ, బండి దిగిన తర్వాత నువ్వు పని చెప్పు నాకు అని అంటున్నాడు. ఎందుకురా అంటే నువ్వేం తెలుస్తుంది, కింద ఉండోనికి తెలుస్తుంది, పైనుండి నువ్వు చెప్పడం కాదని అని అన్నాడు. ఏ పర్లేదు చెయ్యరా అంటే చేద్దాంలే, చేస్తా ఆగు, ఏం చేస్తా చేయక తప్పుద్దా అని అన్నాడు. సరే అన్న నువ్వు అమ్మిన మాకు చూపించిన అన్న మాత్రం అన్న అయితే రాలేదు. అరే అన్న రావట్లేడు అనుకున్నాం కానీ సరే ఇంకొక అన్న వచ్చిండు, అన్న గడ్డపార పార తెచ్చిండు.
ఇట్లా ఎందుకు తవ్వుతున్నాం అంటే ఇప్పుడు పందులు పైకి ఎక్కనికి, ఏమంటారు, బండి లోపలికి ఎక్కనికి, ఈ బండిలోకి ఎక్కనికి అట్లా తవ్వుతున్నాం అన్నమాట. కొంచెం కిందికి తవ్వి పైనకి పందులు ఎక్కిస్తారన్నమాట. సో ఇదంతా ఒక ఉన్నత పెద్దవాళ్ళ ఆలోచనలతోటి సూచనలతోటి తీసుకున్న నిర్ణయాలు ఇవి. సొంతంగా మీరు ఎవరు ప్రయత్నం చేయకండి. సో మొత్తానికైతే అది తవ్వడం జరిగిపోయింది. అది చేస్తున్నారు, నేను అది చేస్తున్నారు. కాకపోతే పక్కన ఇంకో దాంట్లో ఇంకో షెడ్లో పందులు ఉన్నాయి. అన్నకి పందులు ఇస్తావా అన్న అంటే అన్న ఏమన్నాడు అంటే నేను ఇప్పుడు ఇవ్వను అన్నాడు. అన్న ఇవి ఇవ్వరు అదే మంచిగా ఉన్నాయంటే సరే చెప్తలే అన్న, మీకే మళ్ళీ మీరే వేసుకోబోదురు, ఈ లోడ్ అయిపోయిన తర్వాత ఆ లోడ్ మీరే తీసుకుపోదురు అని చెప్పిండు. సరే గట్లయితే మంచిదే అన్న, మంచిగానే ఉంది, ఓకే మాకు ఇవి అన్న అని మేము చెప్పినాము. మొత్తానికైతే ఇవి మాత్రము ఓ 15 ఉన్నాయి అనుకుంటా. మేబీ నేను అడగలేదు అవి ఎంత ఎన్ని ఎంత వెళ్తాయని అడగలేదు. సో ఆ విషయం పక్కన పెట్టిపోతే మనం అయితే ఈ వీడియో ఎందుకు దాంట్లో ఎందుకు ఇది ఎందుకు తీస్తున్నాం అంటే ఈ వీడియో అమ్ముతా అన్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా తీసుకోండి. మొత్తానికైతే ఇవి అయితే వీటిలో ఉన్నాయన్నమాట రేట్లు. ఇంకా రేట్లు అన్న మాత్రం ఏం చెప్పలేదు. సో అన్న కాంటాక్ట్ ఇచ్చేది లేకపోతే రేట్ చెప్పేది ఇది మాత్రం మాకైతే క్లియర్గా అయితే తెలియదు. ఒకవేళ తెలుసుకుందాం, అవి అమ్ముదామంటే అమ్ముతాడంటే తెలుసుకుందాం, తెలుసుకొని ఖచ్చితంగా చెప్పేస్తా. ఎట్లయితే మంచిదే, కాకపోతే ఆ రేట్లు అయితే వేరే ఎట్లుంటాయో తెలియదు. ఇక అన్న దగ్గర మాత్రం రేట్లు మాత్రం బీభత్సంగా ఉంటాయి. సో మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా అవి మన పని అయితే కొంచెం ముందుకు సాగిపోతుంది. అరే చెయ్యరా అంటే చేత్తలేడు. అరే నీకు మాత్రం చిన్నగా బలవలేదురా నేనన్నా. ఏ బావ గట్లా అనకు బావ అని వాడన్నాడు. వానికి ఎట్లా బలిసిందంటే వానుకున్నంత బల్ప వరకు గడ్డపారేయరా అంటే అసలు పేడ వెళ్తలేదు అంటాడు, మట్టి వెళ్తలేదు అంటాడు. అరే నువ్వు పని చేయక ఏదో సోకులు చెప్పకరా అని చెప్పిన.
నాకు తెలిసి మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడికి ఉండదురా. అంత గుద్ద బలుపేందిరా బాబు.
మొత్తానికైతే మనోనితో పని అయితే మొత్తం చేపించిన, ఆ గాడీలు మొత్తం తీపించిన. ఆ రెండు గాడీలు బండి సారిగా చేసుకున్న తర్వాత కట్టెలు గిట్ల పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలంటే పందులు లోపలికి వెళ్ళిన భయంతో బయటకు వచ్చేస్తాయి. బయటకు వచ్చినాయి అనుకో మనకు కాయలు కట్ అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే పెద్ద పెద్ద పందులు కాబట్టి వాటిని మనం పట్టలేము. పట్టిన తర్వాత కూడా అవి బండి లోపలికి ఎక్కియలేము. సో వాటంతలో అవే ఎక్కేటట్టు మనం మొత్తం చేస్తున్నాం అన్నమాట ఈ ప్లాన్ అంతా. అయితే గిట్ల గీ పొల్లు వేసుకోరి. ఎందుకు పొల్లు వేసుకోవాలంటే బాత్రూమ్ పోయినా కానీ అవి ఇంకేమైనా పోయినా కానీ మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు అనమాట ఎమ్మటే. ఇదేం పొల్లు అంటే మన వడ్ల పొల్లు అనమాట. గీ పొల్లు వేసుకున్నాం అనుకో క్లియర్గా మంచిగా ఉంటుంది అనమాట. అందులో ఏమైనా పోయినా కానీ మంచిగా మళ్ళీ పైనుంచి పైకి వెళ్ళేయచ్చు. మళ్ళీ బండి కడగడం అవసరం కూడా ఉండదు. ఎందుకంటే దాన్ని మాత్రమే క్లీన్ చేస్తాం కాబట్టి ఆ క్లీన్ చేసిన దాన్ని మళ్ళీ ఆయన మంచిగా మొత్తం తీసేసుకుంటాడు అన్నమాట. అలా వాష్రూమ్ పోయినా కానీ ఏం కాదు. సో ఈ పొల్లును అయితే నేను సరాసరి మంచిగా సరి చేస్తున్నా. సరి చేస్తుంటే మా బావ ఉండి, మా బొమ్మడిదిగాడు ఉండి, బావ నువ్వు మాత్రం మంచి పని ఎంచుకున్నావే అన్నాడు. ఏ ఉక్కరా బాయ్, నేను నీ మంచి పని కాకపోతే ఇదేం పని రా నేనన్నా. అయితే ఎట్లయినా బావ నువ్వు మంచి పని ఎంచుకున్నావే అంటే, ఏ గాడిలు తీయవా నువ్వు నాకు చెప్పకని నేనన్నా. సరే ఎట్లనో తీయక వస్తావా తీయక ఉంటావా అని వాడన్నాడు. అయితే పని కానీరని నేనన్నా. ఇట్లయితే ఇదంతా క్లీన్ ఇట్లా చేసుకుంటే బండికి అంటకుండా ఏమి బురద గిడ ఏమి అంటకుండా మంచిగా ఉంటుంది అన్నమాట.
వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
అది మొత్తం గట్లానే నేను కిందికి వచ్చేసిన. కిందికి వచ్చేసిన తర్వాత అన్న మాత్రం పైకి ఆ బండి లోపలికి చేద్దాం అనుకున్నాడు. సో నేను ఆ బండిని అయితే లోపలికి తెచ్చేటట్టు చూపిస్తాను చూడండి. ఆ గాడిల వరకు ఆ బండి గిల్లలు వచ్చేసి అలా దిగాలన్నమాట. అలా దిగిన తర్వాత పందులు ఎక్కియొచ్చు. మొత్తానికైతే ఆ బండిని అయితే ఆడికి తీసుకుపోవాలి గలమకాడికి. గలమకాడికి తీసుకుపోతుంటే అన్న రివర్స్ తీసుకుంటున్నాడు. రివర్స్ మంచిగా దిగి అన్న అంటే అన్న తీసుకుపోయి ఏం చేసిండంటే పెద్ద రాయికి ఎక్కించిండు. రాయికి ఎక్కించి రివర్స్ వస్తలేదు అంటాడు. రివర్స్గా అట్లా కాదన్న మంచిగా దిగి అన్న అంటే రాయి ఎక్కించిన అంటే ఊరిని రాయి ఎప్పుడు ఎక్కిందని అన్న షాక్ అవుతుండు. అరే నువ్వు చూసుకో అన్న, స్టీరింగ్ ఎట్లా పడితే అట్లా తిప్పితే ఎట్లనే అని నేను అన్న. అయితే మొత్తానికైతే నువ్వు టెన్షన్ పడకు, నువ్వు టెన్షన్ పడి ఇవతల టెన్షన్ పడకని చెప్పిన. అట్లా ఉంటుంది అన్నమాట. అయితే మేము ఇదంతా చేస్తుంటే ఫస్ట్ వన్ ఏం చేసిండంటే అక్కడ పందులు తీసుకోద్దానికి అన్న పోయిండు. అయితే మేము ఎదురుగా ఉన్నాయని ఆ వస్తలేవు. ఓ గిట్ల వచ్చే పందులు అయితే గివే, గీ పందులనే ఆయన అమ్మిండు. ఆయన అమ్మితే మేము తీసుకున్నాం అన్నమాట. వీటినే కాంటకేసుకున్నాము. ఇవి లోపలికి వెళ్తున్నాయి చూసినావా, ఇట్లా వెళ్ళి అదే సేమ్ అట్లా వెళ్ళే పందులే అట్లనే ఈ బండ్లకి ఎక్కాలన్నమాట. అట్లా తయారు చేసినాము ఆ గుంట. సో అది కూడా చూపిస్తాను చూడండి మీరు. కాకపోతే మన ఛానల్కి చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ ఎక్కువ రావట్లేరు. మీకు తెలిసిన మీకు మీ ఫ్రెండ్స్కి కానీ ఇంకెవరికైనా తెలిసి ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. పందులను ఇట్లా చేస్తున్నాం అనేది నాకు కొంచెం సపోర్టింగ్ ఉంటుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే వీడియోని చూస్తున్నారు కానీ స్కిప్ చేస్తున్నారు. అందులో ఒకటి మళ్ళీ సబ్స్క్రైబ్ రానియకుండా షేర్ చేయట్లేదు, లైక్ చేయట్లేరు. లైక్ చేస్తే నాకు ఎందుకంటే కొంచెం యూట్యూబ్ నుంచి సపోర్ట్ వస్తుంది, మీ నుండి కూడా చాలా సపోర్ట్ వస్తుంది. సో నేను మంచిగా చేస్తున్నానా అంటే ఎట్లా చేస్తున్నానో మీరు కొంచెం నాకు క్లియర్గా చెప్పండి. నేను కూడా కొన్ని కొన్ని మార్చుకుంటాను అన్నమాట. ఇప్పుడు మీరు అన్న ఇట్లా బాగాలేదన్న గిట్ల వస్తుంది మంచిగా తీయన్న అని చెప్తే నేను కూడా మంచిగా తీస్తా. ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది కదా, ఓ నా వీడియోలోకి తప్పు ఉంది ఇట్లా ఇట్లా చేస్తున్నా అనేది నేను తెలుసుకుంటాను అన్నమాట. సో మీరు నాకైతే క్లారిటీగా ఏదైనా చెప్పండి. నేను మా కామెంట్ బాక్స్లో నేనైతే దాన్ని అయితే ఆఫ్ చేయలేదు. మీరు దాంట్లో చెప్పాలనుకుంటే ఏదైనా నాకు క్లియర్గా చెప్పాలనుకుంటే చెప్పేయచ్చు, పర్లేదు, దాంట్లో ఏమి అనుకోను. ఎందుకంటే నేను చేస్తున్నా తప్ప ఒప్ప అనేది నాకైతే తెలియదు. కాకపోతే నేను పోతున్నా వస్తున్నా చేస్తున్నాం. సో మొత్తానికైతే గిట్లా చేసినాము. ఇట్లా చేసిన తర్వాత ఇక నెక్స్ట్ ఘట్టం ఏముందంటే వాటిని లోపలికి ఎక్కియడమే. ఆ లోపలికి ఎట్లా ఎక్కియడం కూడా చూపిస్తాను చూడండి. నేను ఇంకొక అన్న కలిసి ఏం చేసినామంటే వాటిని లోపలికి పోయి ఇట్లా చేస్తున్నాను అన్నమాట. చూడండి, ఇట్లా చేస్తున్నప్పుడు వీటిని కొడదానికి పోయినప్పుడు నాకు మాత్రం బీభత్సంగా భయం అయింది. ఎందుకంటే ఏ పంది మీదకి వస్తుందో ఏది వెనకకు వస్తుందో ఏం చేస్తుందో అర్థం కాదు. అసలు చనిపోయి పిచ్చి లేచిపోయింది. అసలు ఏదైనా గుద్దుకుంటే మాత్రం మనం ఒట్టకెళ్ళి పగిలిపోయినట్టే గట్లుంటుంది. అట్లా ఉన్న పందులని మనం లోపల నుంచి కొట్టుదామంటే చాలా భయమే అన్నమాట. అయితే మొత్తానికి అయితే వాటిని ఎక్కిద్దామని ట్రై చేస్తున్నాం కానీ అది వర్కౌట్ అవుతలేదు. గట్ల కొడుతుంటే ఒక్క పంది సరాసరి నా వెనకకే వచ్చింది. జర్ర అయితే అమ్మని అమ్మ నా ప్రాణాలు పోయినారా అనుకున్నా.
ఏదైతే గదైంది అనుకోని పందులు అయితే లోపలికి ఎక్కేయాలనుకున్నా, కానీ అస్సలు నాతో కాతలేదు. అవి ఎందుకంటే నాకెళ్ళి వస్తున్నాయి, ఎంత కొట్టినా బండికి అడ్డంగా పోతున్నాయి, లేకపోతే అగో అవతల గుడి గుద్దుకుంటున్నాయి. అబ్బని అమ్మ ఇట్లా కాదని ఇక అన్న ఇంకొక అన్న వచ్చిండు. అన్న నేను కలిసి ఇద్దరం ప్రయత్నం చేస్తున్నాము హోరాహోరీగా. అన్న ఎక్కువసేపు గెదిమితే నేను ఎక్కువసేపు గెదుగుతున్నా, ఇద్దరం కలిసి గెదిమినా ఎంత వర్కౌట్ కాలేదు. కానీ ఒక్కసారి ఇక మళ్ళీ ఏమైందో కానీ ఒక పంది మాత్రం పైకి ఎక్కింది. నీ తల్లి పైకి ఎక్కిన తర్వాత ఇట్లా ఎక్కించినాము, చిన్నగా నిమ్మలంగా ఎక్కించినాము ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని. ఇక ఆ మొత్తానికైతే ఇవి నేను ఇంట్లో ఎంత ట్రై చేస్తున్నా కానీ అస్సలే ఇక పిచ్చి లేపేస్తున్నాయి, నాకు తిక్క లేచిపోయింది.
మేము వెళ్ళిపోతాం, బ్యాలెన్స్ పేమెంట్ ఇవ్వండి. ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి సంపద?
ఏం లేదు ఈడ. ఇదంతా ఏం లేదు ఈడ. వేస్ట్ వేస్ట్.
గట్లా అనుకోని గా అన్న నేను మస్తు కష్టపడిను. నీ తల్లి నాకు అన్న నువ్వు ఎక్కకపోయినా పర్లేదు కానీ నా పేమెంట్ నాకు ఇచ్చేసాను, నేను వెళ్ళిపోతా అన్నట్టు అట్లా అంత కోపం వచ్చిందనమాట. వెళ్తలేవు. సో అట్నైతే చిన్నగా అంటే బలంగానే చిన్న చిన్నగా కొడుతున్నాము, బలంగా ఏం అంత బలం ఏం బలవంతం చేయకుండా. సో ఎందుకు కొడుతున్నాం అంటే అవి ఎక్కుతలేవు, మరి ఎక్కకపోతే మనకు ఇబ్బంది కదా. అందుకని మొత్తానికైతే వాటిని అయితే పైకి ఎక్కించినాము ఏదో ఒకటి చేసి. యథావిధిగా అయితే బండి పైకి ఎక్కిపోయినాయి. ఎక్కిన తర్వాత చాలా సంతోషం అనిపించింది. అమ్మ ఒక టెన్షన్ పోయిందిరా బాబు అనుకున్నాము. పందులు మాత్రం మామూలు టెన్షన్ పెట్టలేదు, మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పెట్టినాయి. ఇంతగానో ఎప్పుడు పెడితే అనుకోలే అసలు. ఏ పందులైనా నేను చాలాసార్లు అట్లా చేయడం ఎక్కేయడం చాలాసార్లు చేసిన, కాకపోతే ఇంతవరకు ఆ పందులు పెట్టిన ఇబ్బంది ఇంకా ఎవరు ఏ పందులు పెట్టలేదు. ఎందుకంటే అవి భయపడుతున్నాయి చాలా, ఎప్పుడు బండిని చూడనట్టు ఎప్పుడు ఏది చేయనట్టు. సో ఇంకో ఘటన ఏమైందంటే బండి అల్లి దిగిపడ్డది, బండి దిగబడ్డది, చాలా ఇబ్బంది అనిపించింది. అక్కడి నుంచనే ఆ బండిని పైకి లేపనీకి నేను మా బొమ్మర్ది గాడు ఆ పందులు అమ్మిన అన్న అందరం కలిసి అగో అట్లుండి ఆ బండిని అయితే పైకి బయటికి నెట్టేసినాం అన్నమాట. అన్న ఏం చేస్తున్నా అంటే డ్రైవర్ సాబ్ అన్న మళ్ళీ తీసుకుపోయి రాయికే పెట్టిండు. రాయికి పెడితే గట్ల పెడుతున్నావు ఏందన్న మంచిగా పెట్టే అని మేము అనుకున్నాం. అయినా కానీ అన్న మళ్ళీ అదే చేసిండు. సో మొత్తానికైతే బండిని అట్లా ఎక్కించినాము. ఎక్కించిన తర్వాత ఇక నెక్స్ట్ ఘట్టం ఏంటంటే వాటిని చేసిన బొందను మాత్రం పూర్తిగా బంద్ చేస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ బండి వెనకకి రివర్స్ వస్తుంది, మళ్ళీ అదే దిగబడకుండా ఆ పారతోటి మొత్తం ఆ గుంటలన్నీ బుడుపుతున్నాము. ఆ గుంటని బుడిపిన తర్వాత మిగతా పని మనం చేసుకుంటాం కదా, మన పని మనం చేసుకుంటే వెళ్ళిపోద్ది. ఇది ఇప్పుడే చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ బండి దిగబడదు అనుకో మళ్ళీ దిగలేము. మినిమం అవి దగ్గర దగ్గర 7 క్వింటాలు 8 క్వింటాలు దానికి వస్తాయి. కానీ అన్ని క్వింటాలు వచ్చేటి మళ్ళీ వెనక బండి రివర్స్ వచ్చి దిగబడ్డది అనుకో మన తల మీద చేయి పెట్టుకోవాల్సిందే, అట్లా ఉంటుంది అన్నమాట వ్యవహారం.
పందుల బరువు కూడా గంతే ఉంటుంది. గంతగానం ఉన్నప్పుడు మనం ఏం చేయగలుగుతాము? వాటిని ఎక్కియలేము కదా. ఎక్కియకపోవడం వల్ల అట్లా జరుగుతుంది అన్నమాట. గిట్లా గింతగానం ఇట్లుందంటే మొత్తానికైతే అన్న రివర్స్ తీసుకుంటున్నాడు. ముందు గిల్ల దగ్గర రాయి ఉన్నది, రాయి కాడ అన్న ఇబ్బంది చాలా పడుతున్నాడు తీయడానికి. మొత్తానికైతే ఏటో ఒక రకంగా అయితే తీసేస్తున్నాడు. దాన్ని తీయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు కానీ అది వర్కౌట్ అయితే లేదు. సో కిందనో మీదనో పడి దాన్ని మాత్రం తీసేస్తున్నాడు. తర్వాత మాకేమనిపించింది అంటే ఇది కాక మా బొమ్మడిది కూడా ఆడున్నాడు కాబట్టి వాడు కొద్దిగా మిస్ అయింది అనుకో, నీకు ఉప్పెన సినిమా రా బొమ్మడిది అన్న, ఏ ఊకో బా నాకు అట్లా అంటే ఏంటంటే నీకు ఖచ్చితంగా ఉప్పెన సినిమా రా అని నేనన్నా. కానీ వాడికి ఎమ్మటే ఒకసారి ఉప్పెన వీప్స్ వచ్చేసినాయి. అయితే ఇన్ని వీడియోలలో మనం మాత్రం రేట్ అసలు ఎప్పుడు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే రేట్లు చెప్పుకోవడము, ఆయనకి ఎంత ఇచ్చిండు, మనం ఎంత తీసుకోపోయినాం అనేది మాత్రము మనం చెప్పొద్దు. ఎందుకు చెప్పొద్దు అంటే అది ఒక బేరగాడి లక్షణం అన్నమాట. ఎందుకు చెప్పట్లేము అన్న అంటే దానికి ఒక రీజన్ ఉంటుంది. దానికి రీజన్ నేను లైవ్కి వచ్చిన రోజు నేను క్లారిటీగా చెప్తా. మీరు లైవ్ నేను ఒక రోజు చేస్తాను అన్నమాట. మీరు ఆ రోజు మీరు లైవ్కి రండి, నేను ఖచ్చితంగా చెప్పేస్తా. రేట్లు మాత్రం చెప్పడానికి వీలుండదు. ఎందుకంటే ఒక్కోసారి మనకు తక్కువకు వస్తాయి, ఒక్కోసారి ఎక్కువకు వస్తాయి. మనం కొంచెం లాభం తీసుకుంటామే కానీ మనం సొంతంగా కొనుక్కొని మనం సాది ఇంకో వేరే వాళ్ళకి అమ్మము, గట్ల ఉంటుంది అన్నమాట. సో రేట్ల విషయాలలో కొన్ని ఇప్పుడైతే చాలా తక్కువ ఉన్నాయి. ఈ ఇప్పుడు ఏమంటారు శ్రావణ మాసం కాబట్టి ఈ టైంలో చాలా తక్కువ ఉంటాయి రేట్లు. సో ఈ టైంలో కొద్దిగా తక్కువకే దొరుకుతాయి అనుకోండి. మీ అయితే అట్లా చెప్తున్నా కాబట్టి మీ ఎంతకు వచ్చినాయో మీరే ఎస్టిమేషన్ చేసుకోండి. మీలో చాలామంది ఉంటారు బేరగాళ్ళు. సో అట్లయితే పైకి ఎక్కించినాము. ఎక్కించిన తర్వాత మన బండ్లకి ఎక్కియాలి కాబట్టి మొత్తం ఈ నేను మా బొమ్మడిది గారు కలిసి మా బండికి ఒల చుట్టుకుంటున్నాము. అంత మునుపు చాలాసార్లు వీడియోలలో చెప్పాను కదా, మనకు కూడా ఈ లోపల నుంచి బయటకు వెళ్ళకుండా మేము గడ్డి పెట్టుకున్నాము. కింద గడ్డి ఎందుకు పెట్టాలో మీకు చెప్పాను కదా చాలాసార్లు ప్రీవియస్ వీడియోలో. సో గడ్డి అట్లా వేసుకోవాలన్నమాట. అట్లా వేసుకున్న తర్వాత మేబీ పందులు దూకకుండా ఉంచుకోవడానికి మాకు ఒక ప్లాన్ అన్నమాట. చాలా దూరం పోవాలి కాబట్టి ఈ మ్యాక్సిమం ఇవి ఖమ్మం అవతల, ఖమ్మం నుంచి ఒక 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు ఖమ్మం అవతల వెళ్ళిపోవాలన్నమాట. నేను టైట్ పాయింట్ వేసుకుని వచ్చేసరికి నాకు కొంచెం ఇబ్బందిగా ఉండే దాన్ని అది చేయనీకి. సో ఈ బండి ఆ బండి అటాచ్మెంట్ చేసుకొని పందులను ఎక్కిస్తాం. ఒకసారి చూడండి ఎట్లా ఎక్కిస్తామో మీరు కూడా. కంటే ముందు మనం అయితే మన దాన్ని క్లియర్ చేసుకోవాలి కదా. ఇప్పుడు మనం అయితే ఇట్లా కట్టుకుంటున్నాము. ఇట్లా కట్టుకోకపోతే పందులు అవతల నుంచి ఇవతలకి దూకేస్తాయి అన్నమాట. దూకితే మాత్రం మనకు ఇక ఇంతసేపు పడిన కష్టం మొత్తం వృధా అయిపోతుంది. ఓ అది గీ తాత పందులు అన్నమాట ఇవి. గీ తాత ఏం చేసిండంటే పందులను అమ్మేస్తున్నాడు అన్నమాట. వీళ్ళకు హాస్టల్ అన్నం రావట్లేదని ఎవరో ఇక వాళ్ళ వాళ్ళకి పడక ఎవరో తీసుకున్నారని చెప్పిండు. మాకైతే రీజన్ అయితే గల్లా చెప్పిండు. సరే మేబీ ఆయన రీజన్స్ ఎట్లయినా ఉండని, మనకైతే పందులు కావాలి, మనం తీసుకెళ్ళిపోవాలి, మనం కొనుక్కోవాలి, అమ్ముకోవాలి, గది మనది ఎజెండా. సో ఆయనకి ఏ పర్పస్లో అమ్ముకుంటున్నా అనేది మనకైతే క్లియర్గా మనకు అవసరం లేదు. సో మేమైతే ఇట్లా చుట్టుకుంటున్నాము. ఇది అట్లా ఇట్లా చేసుకోవాలి, ఇటు సైడ్ నుంచి కట్టుకొని అటు సైడ్ తీసుకోవాలి.
సో కట్టనీకి కొంచెం అప్పుడప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకు ఇబ్బంది అవుతుంది అంటే మనకు ఒక్కోసారి మత్తున్నా కానీ మత్తు లేనట్టు ప్రయత్నం చేస్తాం కాబట్టి నేను మా బొమ్మడి దగ్గర తిట్టుకుంటూ ఇవి చేసేసినాం అన్నమాట. ఎందుకంటే అట్లా కాదురా గిట్లా, ఇట్లా కాదురా గట్లా అని, అట్లా కాదురా ఇట్లా అని నేను చెప్తున్నా, అట్లా కాదు బావ ఇట్లా అని వాడు చెప్తున్నాడు. ఎట్లా చెప్పినా మాత్రం ఇద్దరికిద్దరికి మాటలు మాత్రం చాలా రీజనబుల్గా, జోక్గా, ఫన్నీగా అనుకుంటాము. మొత్తానికైతే ఫన్నీ ఫన్నీగా సాగిపోయింది. అట్లా సాగిపోయిన తర్వాత ఇంకొక టెన్షన్ ఏంటంటే మొత్తానికి టెన్షన్తో వీడు మాత్రం నాతో మామూలుగా ఆడుకోవట్లేడు. అట్లా కాదు ఇట్లా కట్టే, అట్లా కాదు ఇట్లా కట్టలేదు అని, నీ ఇట్లా కాదు అట్లా కాదు నువ్వు వచ్చి కట్టుకోరా బాబు అని సైలెంట్గా ఆనించి వెళ్ళేసి వచ్చిన. ఎందుకంటే ఊరికే నాకు పని చెప్తున్నా, పని చేస్తున్నప్పుడు ఒక పని చెప్తే నాకు నచ్చది. ఎందుకంటే నేను ఆంచని వెళ్ళిపోయినా, వెళ్ళిపోయిన తర్వాత నువ్వే కట్టుకోపోరా అని చెప్పిన. చెప్పిన తర్వాత వాడు వచ్చిండు, వాడు నెక్స్ట్ వాడి తర్వాత వచ్చిండు, ఇప్పుడు కాదు కొద్దిగా ముందు వాడిని ఒరిచ్చి ఒరిచిన తర్వాత వాడు నెక్స్ట్ వచ్చిండు అనమాట. అగో వాడే వస్తున్నాడు తిక్కలేసి. అట్లా ఒరిస్తా అనమాట. అప్పుడప్పుడు మినిమం ఉంటుంది మన దగ్గర, ఎప్పుడైనా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది, సాగిపోతుంది పని సాగనేను. వానికి కోపం వచ్చింది. ఇక కోపం వచ్చిన తర్వాత వాడే వచ్చింది కట్టుకున్నాడు. కట్టుకోరా బాబు నేను కట్టనే కట్టను, ఉండనే ఉండనని దిగేసి వచ్చిన. అట్లా ఉంటుంది అనమాట. వాడిని అట్లా టెన్షన్ పెట్టిన, వాడిని టెన్షన్ పెట్టడంలో నాకు వచ్చే ఆనందం మామూలుగా ఉండదు, 100 రెట్ల ఆనందం ఉంటుంది అందులో.
వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం. చూడండి.
వాడు వచ్చిండు, ఫాస్ట్ ఫాస్ట్గా కట్టుకుంటున్నాడు. కట్టుకున్న తర్వాత కట్టుకోరా బాయ్ నేను ఉండనే ఉన్నానని దూరం వెళ్ళేసి వచ్చిన. సో ఆడైతే కట్టుకున్నాడు. ఆడ కట్టుకున్న తర్వాత ఈ పందులను అయితే ముందుకు ఎక్కియాలి. ముందుకు ఎక్కియాలంటే బండి దాంట్లో నుంచి దీంట్లోని ఇక వాడు కట్టుకుంటుండు కదా అని నేను ఒల మాత్రం మంచిగా క్లియర్గా చేస్తున్నా. చేసిన తర్వాత ఇక ఆ పందులను ఎక్కియాలి కదా, మీకు తెలిసిన మొత్తము అది మీకు తెలిసిందే కదా ఎట్లా ఎక్కిస్తారు అనేది. కాకపోతే ఇది చూడండి ఎట్లా ఎక్కిస్తున్నాం అనేది కొద్దిగా కొత్త పద్ధతిలో మీకు అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. తెలిసిన వాళ్ళైతే ఏ గిదేముంది అనుకుంటారు, కానీ తెలియని వాళ్ళు ఏంటంటే అబ్బా గిట్ల ఎక్కిస్తారా గిదా ఆ పద్ధతి అని చాలామంది అనుకుంటారు. ఎందుకంటే ఇది ఈజీ ప్రాసెస్ అన్నమాట. చాలా ఎక్కువ కష్టపడకుండా తొందరలో తొందరలో అయిపోయింది. పందులను బట్టి చేయితోటి పెట్టి తీసే లోపు మనకు ఒళ్ళు మనకు తడిచిపోద్ది అన్నమాట. వీడు పని చేయరా అంటే ఫోన్ మాట్లాడుకుంటే ఇట్లా చేస్తున్నాడు. ఈ పని కాదురా బాబు ఫస్ట్ కానీరా అని నేను లోపల ఏం చేస్తున్నా అంటే ఆ గడ్డి మొత్తం మంచిగా నలుమూలలు వేసేస్తున్నా. ఎందుకంటే పంది పోయి ఎప్పుడు మూలకు పోయి వాష్రూమ్ పోతుంది. అరే అమ్మాయి దీంతో చికాకురా అనిపిస్తుంది. ఇక నీ తల్లి మళ్ళీ సింపుల్గా దాన్ని క్లియర్గా చేసేసిన తర్వాత దాన్ని క్లియర్గా కట్టుకున్న తర్వాత మా భయం మాకు, ఎందుకంటే చాలా దూరం పోవాలి కాబట్టి మా భయంతో మేము వాడు భయంతో కట్టేసుకున్నాడు అనమాట. అయితే అక్కడ వాడు కట్టిన ముడి దగ్గర ఓలను కట్టేసింది ఉండే. ఫస్ట్ చాలా సార్లు మేము పోయినప్పుడు ఓలను అడ్డు కట్టేయాలి. అట్లా కాదురా అంటే నువ్వు దానికే కట్టు దానికే కట్టు వాడని చికాకు లేపిండు. అందుకే నేను ఫస్ట్ కట్టలేదు. నాకు అందుకే వాంచని వెళ్ళిపోయిన తర్వాత వాడు వచ్చి మళ్ళీ ఆడనే కట్టిండు. కట్టిన తర్వాత ఏమైందో మీకు క్లియర్ చూపిస్తా ఆగరి. ఆడు ఇప్పుడు కట్టింది కదా, ఆడు కట్టిన తర్వాత ఇగో నేను ఇక్కడ లోపల ఏం చేస్తున్నాను, గడ్డి అంతా మంచిగా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వాడు పరుపు లెక్క గడ్డంలో మంచి పరుపు లెక్క చేసిన అనమాట బండిలో. బండిలో చేసిన తర్వాత మెయిన్ ఇంకొక ప్రాసెస్ ఇది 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 హైలైట్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అదే హైలైట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే అవి లోపలికి పోవడం అనేది చాలా చాలా గట్టి ప్రాసెస్ ఇది. ప్రాసెస్లో మేము చాలా ఇబ్బందులు పడ్డాము. ఇబ్బందులలో ఇబ్బంది ఇగో చూడండి ఇప్పుడు ఎట్లుంటుందో ఇక చూపిస్తాను చూడండి. ఆ డోర్ తీస్తున్నాము. ఆ డోర్ తీసిన తర్వాత బండి దగ్గర రానిచ్చి ఎక్కిస్తాము. ఎక్కడ ఇలా ఇబ్బంది అంటే అవి లోపలికి రావడానికి చాలా ఇబ్బంది. ఆ ఇబ్బందిలో ఇక వాటిని అటు ఇటు చేసుకుంటే మొత్తానికైతే లోపలికైతే కొట్టే ప్రయత్నం చేస్తున్నాము. మాకు అసలే ఇంటలేవు. మొత్తం అమ్మిన అన్న ఇంకో ఒక అన్న ఉంటాడు. ఆ అన్న వచ్చిన తర్వాతనే అవి లోపలికి వెళ్ళినాయి. అయితే నువ్వు కొంచెం అన్న నువ్వు పక్కకు పోయే, మీ వీడియోలో మా ఫేసులు కనబడతలేవు, కనిపించని అని మేము అన్నని పక్కా జరిపినాము. అయితే అగో బండి నాకు అట్లా చేస్తున్నాము. అట్లా బండి దగ్గరికి రానిచ్చిన తర్వాత ఆ పందులనన్నీ ఇక్కడ ఈ డోర్ తీస్తాము. ఈతలు ఈ పందుల డోర్లు తీసి వాటికి ఎక్కిస్తాము. చూడండి ఎట్లా ఉందో. అయితే అందరం కలిసి ముగ్గురం కలిసి అటు సైడ్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఒలగట్టుకున్నారు. ఇటు సైడ్ నేను ఒక్కనే ఉన్నా. నాకు మాత్రం మొత్తం తడిసిపోతుంది కింద. అవి ఎటు వచ్చి గుద్దుకుంటాయా అని. అవి గుద్దుకుంటే మాత్రం బయటకు వెళ్ళిపోతాడు. నేను ఎమ్మటే ఇచ్చి పెడతా అని చెప్పిన వాళ్ళకి, ఇటు వస్తే మాత్రం నేను ఇచ్చి పెడతా, మీరు ఆగండి, మీరు చెప్తే ఇంటలేరు అని చెప్పిన. నేను చెప్పిన తర్వాత నాకు కట్టె దోలాడుకుందాం అంటే కట్టె దొరుకుతలేదు. అన్న వచ్చిండు, గిత్త కట్టిచ్చిండు. గా కట్టెతోటి నేను ఏం చేసుకోనన్నా, ఏడమాలితే అని నేనన్నా. సరే ఏదో ఒకటి ఎట్లయితే గట్లయ్యా మీరు రండి చూసుకుందామని వాటిని అయితే కొట్టమని చెప్పిన. కొట్టమని చెప్తే అది అసలు వద్దలేవు, నన్నే కొట్టమంటున్నారు. నన్ను కొట్టమంటే నేను కొట్టలేను రా బాబు, అవి నాకు ఇటు సైడే వస్తున్నాయి, నాకెళ్ళి గుద్దుకొని వస్తున్నాయి. తల ఇటు ఉండాలి, నాకెళ్ళి ముడ్డి నాకెళ్ళి ఉంది, తల నాకెళ్ళి ఉంటే బాగుండు ఎట్నో కొడుతున్నా అంటే ముడ్డి నాకెళ్ళి ఉందంటే వాళ్ళు నాకెళ్ళి చూపుతున్నారు. ఇంకా అది వెనకకి వెనకకి నాకెళ్ళి దండుకుంటూ వస్తుంది. ఏ చెప్తే ఆగండి అని నేను కసిరించుకున్నా తాతని. తాతని కసిరించుకుంటే కొద్దిసేపు ఆగిండు. నేను కొడితే అసలు ఇంటనే ఇంటలేవు చూడండి. అవి ఎంత కొట్టినా కదలను అంటున్నాయి. నేను కదలను పోరా బాబు, నాకు ఎందుకు చెప్తున్నావురా బాబు ఈ ముచ్చట్ల, నేను వెళ్ళిపోరా బాబు ఇక్కడి నుంచి అన్నట్టు చేస్తున్నాయి అవి. అసలు ఈ ముడ్డికి చెప్పురా బాబు నీ బాధ అంతా అని అంటున్నాయి అవి. నేను గాడితోటి ఒక్కటే మాట అన్న, మీరు మాత్రం బండ్లకు వచ్చి పడితే మీకు ఖచ్చితంగా 90 90 ఓపిస్తానే అన్న. అయినా అస్సలు వద్దలేవు, 90 వద్దురా బాబు, మాకు ఫుల్ బాటిల్ కావాలంటున్నాయి. అరే ఫుల్ బాటిల్ కాదే నాయన, మీరు ఎక్కడ దొరికిర్రే, ఇక్కడ రండే బాబు అంటే అసలే వద్దలేవు. అయితే మొత్తానికైతే వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు అన్న అట్లా కాదు ఇట్లా కాదు ఇట్లా కొట్టురు అట్లా కొట్టురు అంటే నేను ఎట్లా కొట్టినా నాకెళ్ళి వస్తున్నాయి. నేను అయితే లోపలికి కొడుతున్నా. నేను మా బొమ్మడి దగ్గర కలిసి వాటిని లోపలికి కొట్టే ప్రయత్నం చేస్తున్నాము. అయితే గిట్ల కాదు గట్లా అని ఇంకా పందులు అమ్మి నాకు అన్న వచ్చిండు. అన్నతోటి అవుతుందేమో అనుకుంటే అన్న ఏం చేసిండంటే మొత్తమే చెప్తే ఇంటలేవు అని పైకి ఎక్కిండు. ఇక లోపలికి దిగిండు అన్న. దిగిన తర్వాత అన్న ఒక్కో దాన్ని ఒక్కో దాన్ని సవరిస్తున్నాడు చూడండి. అగో అట్లా చేస్తున్నాడు అన్నమాట. అట్లా కొట్టడం వల్ల ఎందుకంటే ఇక తలను అటు జరుపుతున్నాడు, వాటిని చేయితోటి తలను అటు జరుపుతున్నాడు. ముడ్డి నాకెళ్ళి ఉంది కాబట్టి అటు రాలేకపోతున్నాయి. ఒకవేళ తల లోపలికి ఉంటే అటు దూకుతాయి అన్నమాట. ఈ మురికాలం నుంచని పందులు అవతలికి దూకుతాయి కదా, అట్లా దూకుతాయి అన్నమాట. అట్లా దూకితే మంచిగా లోపల పడతాయి కాబట్టి ఒక పంది అయితే వాటికి వెళ్ళిపోయింది, నా దగ్గరికి వచ్చింది. దాన్ని వెనక కొడదామంటే అస్సలు పోతలేదు. మంచిగా కొట్టన్నా అని చెప్పిండు. మంచిగా కొట్టని చెప్తే కర్ర తీసినాము. ఆ కర్ర అడ్డు వస్తుంది అనుకుని కర్ర తీసినాము. రెండు కర్రలు తీసి నా దగ్గర పెట్టుకున్నా. ఇక రెండే మీ సంగతి ఏందో నేను చూసుకుంటా అన్నట్టు నిలబడ్డా.
ఎట్లయితే గట్లయిందని నేను మాత్రం మంచిగా అట్లా నిలబడ్డా. వచ్చిన తర్వాత అన్న వచ్చిండు, అన్న అటు ఇటు చేస్తున్నాడు. తాతకెళ్ళి మళ్ళీ తాతకెళ్ళి అటు పోయింది. ఆ తాతకెళ్ళి నుంచి మళ్ళీ మా బొమ్మర్ది గట్ల రిటర్న్ తిరిగిండు. అటు రిటర్న్ తిరిగేసరికి అటు నుంచి కొట్టిండు. తర్వాత ఈ అన్న లోపలికి పోయి మళ్ళీ దాన్ని ఏం చేసిండంటే లోపలికి కొట్టిండు అన్నమాట. ఇటు లోపలికి బండి లోపలికి కొట్టిండు. వాటిని చిన్న చిన్నగా కొట్టుకుంటా మా బండి లోపలికి తలలు అటు తిప్పుతున్నాడు. ఇట్లా నిమ్మలంగా సెట్ చేసుకుంటా బండి లోపలికి అయితే పోయేటట్టు ప్రయత్నం చేస్తున్నాడు. సో అగో అట్లా తీసుకొస్తున్నాడు అన్నమాట ఒక్కో దాన్ని. అట్లా ఒక్కటి ఎక్కిందంటే అన్ని ఎక్కుతాయి. సో ఆ విధంగా అన్న తీసుకొద్దాం అనుకుంటున్నాడు, కానీ అవి అన్న కూడా ఇంటలేవు. అన్న జర ఒక 90 పోయా అంటే కర్రీ బయటికి వెళ్ళింది, 90 పోస్తా అంటే అట్లా బయటికి వెళ్ళింది అనమాట. అది మొత్తానికి అయితే అట్లా ఎక్కింది. ఎక్కిన తర్వాత నేను బలంగా ఉండిపోయాను, ఎందుకంటే నా దగ్గర కొత్తేస్తాయని. సో నేను కట్టెలతో అయితే వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాటిని లేపేసిన. సో గివి ఈ రోజు అయితే గట్లు ఎక్కించినాము. గట్లు ఎక్కించడం వల్ల మొత్తానికి అయితే ఎక్కిపోయినాయి. ఆ తర్వాత ఏంటంటే ఫస్ట్ ఎక్కిన కర్రెపంది ఉందా, దాని పిల్లలు మాత్రము లోపల గుడిసెలో ఉన్నాయి. సో వాటిని అయితే తర్వాత తీసుకొద్దాము కానీ వీటిని అయితే ఇట్లా అన్నీ సెట్ చేసుకున్నాము. మొత్తానికైతే బండి లోపలికి ఎక్కిపోయినాయి. చాలా హ్యాపీ. అన్న వచ్చిన తర్వాతనే మొత్తానికి బండి ఎక్కిపోయినాయి. ఓ గట్ల జరిగిందన్నమాట. ఈ రోజు మొత్తం వీడియోలో గట్ల జరిగింది. ఇదే వీడియోలో మంచిగా తీద్దాం అనుకున్నాం, కాకపోతే కొంచెం మనకు కెమెరామెన్ సరిగా లేకపోవడం వల్ల సో ఇట్లా ఈ విధంగా అయితే చూపించగలిగిన. ఇంతకంటే ఎక్కువ మాత్రం చూపించలేము. ఎందుకు చూపించలేమంటే కొంచెం భయం ఉంటుంది కదా పందులుగా పెంచుకునే వాళ్ళకి కూడా, ఎందుకంటే దొంగల భయం ఎక్కువ రేర్గా ఉంటుంది కదా. సో దొంగల భయం నేను మెయిన్ వచ్చేసి వాళ్ళని అడిగిన, అన్న ఇక్కడ దొంగల భయం ఉందండి అంటే దొంగల భయం ఏముండదు, ఆడున్న ఇల్లు పక్కనే వాళ్ళ ఇంటి పక్కనే. సో వాళ్ళకి ఏ టెన్షన్ అలాంటిది ఏం లేదు, వాళ్ళు పోయినా కానీ వాళ్ళు చూసుకోగలుగుతారు. ఎందుకంటే చుట్టూ ఇల్లులు, మధ్యలో పందుల గుడిసెలు ఉన్నాయి. అసలు ఇలాంటి గూడు కట్టుకోవడం అనేది అది మామూలు విషయం కాదు. చాలామంది చాలా ఇంటి పక్కనే ఉన్నవి ఇట్లున్నాయి ఏందని నేను చాలా ఆశ్చర్యపోయినా. ఎందుకంటే వాళ్ళు చాలా ఎప్పటి నుంచోనో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకు ఒకటి విధంగా అట్లా తయారైపోయింది అన్నమాట, వాళ్ళకి అట్లా సెట్ అయిపోయింది. సో ఇది అయితే ఇట్లా ఈ వీడియో మనది. ఇంకో నెక్స్ట్ ఇంకో చిన్నపిల్లలు తీసుకొస్తా అని చెప్పినా కదా, అవి కూడా తీసుకొస్తాము. ఎందుకంటే ఇదైతే ఇప్పుడైతే ఆ మొత్తం అట్లా కట్టుకున్న తర్వాత బయటికి రాకుండా ఉంచడానికి అట్లా మొత్తం సెట్ చేసుకుంటున్నాము. ఇక్కడైతే ఇంకో 4 పిల్లలు చూపిస్తాను ఆగండి. ఇగో ఇక్కడ ఇవి ఉన్నాయి కదా బుడ్డ పిల్లలు, ఆ బుడ్డ పిల్లల తల్లిని కూడా అమ్మేసినాడు. ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుందంట వాటిని పెంచుకోనికి. వీటిని కూడా అమ్మినవి ఏందన్న అంటే ఇక మాకు రైస్ దొరకట్లేదు, బియ్యం కూడా తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది, ఇక చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు బియ్యానికి కూడా, అందుకని మేము తీసేస్తున్నాం అన్న అని చెప్పిండు. అవి మీ పిల్లలు పట్టుకుందని పోతే అవి దొరకట్లేవు. ఒక మూడైతే దొరికినవి, ఇంకోటి ఇటు సైడ్ వచ్చింది. ఇటు సైడ్ వస్తే నేను పట్టుకున్నా దాన్ని, ఇక పట్టుకొని చూపిస్తున్నాను చూడండి. గట్ల మొత్తానికి అయితే గీ నాలుగిటిని తీసుకున్నాము. పిల్లలు తీసుకొని ఆ లోపలికి వేద్దానికి అయితే పోతున్నాము. మళ్ళీ దాని తల్లి దగ్గర వేద్దానికి వచ్చినాము. దాంట్లో వేసిన తర్వాత కూడా పిల్లలు మంచిగా పోయి ఆట ఆడుతున్నాయి. మనకు బండి చాలా ఫ్రీగా ఉంటుంది అన్నమాట. ఎందుకు ఫ్రీగా ఉంటుంది అంటే ఎన్ని పందులైనా పడతాయి అందులో, ఎన్ని పందులు అంటే అన్ని పందులు పడతాయి. అంత పెద్ద క్యాబిన్ మనది. మనకు పందులకు చాలా సింపుల్గా ఈజీగా వెళ్ళిపోవాలి, ఇబ్బంది ఉండకూడదు, ఒత్తిడి ఉండకూడదు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే పందులు పడకుండా కానీ వాటిని అలా తొక్కి తొక్కి తొక్కిసలాడేటట్టు చనిపోయేటట్టు చేస్తారు. సో మనం అయితే గట్ల ఉండదు. పందులకు ఎప్పుడైనా ఫ్రీగా ఉండిపోవాలి. ఫ్రీగా ఉండాలంటే మనం ఇట్లాంటి పెద్ద బండి తీసుకోవాలన్నమాట.
ఇంకా డ్రైవర్ సాబ్ అయితే చాలా మంచోడు. ఎందుకంటే మనం ఏం చెప్పినా వింటాడు, మనతోటే ఉంటాడు. అన్నకు పని ఉన్నా కానీ మనతోటే చాలా సింపుల్గా ఈక్వల్గా ఉంటాడు. ఎందుకంటే మా అన్నకు అట్లాంటివి ఏముండవు. సో అన్న కిరాయి చూసుకుంటాడు, మనతోటి ఫ్రీగా ఉంటాడు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. ఎందుకంటే మాతో రావడం అనేది చాలా ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది అంట. చాలాసార్లు అడిగిన నేను, అన్న మాతోటి వస్తే మీ ఊరు వాళ్ళు ఏమన్నారా, అట్లా అనుకోరా అంటే, మా ఊరు వాళ్ళు అనుకునేది ఏంది భయ్యా, నాకు ఇష్టమై నేను వచ్చిన అన్నాడు. సో మొత్తానికైతే అన్న నేను అందరం కలిసి మళ్ళీ కాంట వేయడానికి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత అవి ఎంత వస్తున్నాయో చూడండి, చూపిస్తాను మీకు తర్వాత. ఆమెనైతే మేము పిలిచినాము, అంటే కాంటా పెట్టేటామని పిలిచినాము. పిలిస్తే ఆమె ఇప్పుడే జస్ట్ జర్ర అట్లా గట్ల ఎంటర్ అయింది. ఎంటర్ అయిన తర్వాత ఆమె ప్రెస్ అవన్నీ నొక్కింది. ఆమె ప్రాసెస్ ఆమె చేస్తున్నది. చేసిన తర్వాత డ్రైవర్ సైడ్ ఒక్క సైగ చేసింది అన్నమాట. సైగ చేసేసరికి మనోడు ఆగుతాడా? ఆగడు. వెళ్ళిపోయి మంచిగా దాని మీద నిలబెట్టిండు అన్నమాట. నిలబెట్టిన తర్వాత కాంట ఎంత వస్తుందో చూపిస్తాను, ఒక్క నిమిషం వెయిట్ చేయండి. ఇక చూడండి కాంట ఎంత వస్తుందో చూడండి. 2785, అక్కడ 85, కొంచెం జూమ్ చేస్తానండి, 85 కనిపించింది. ఇప్పుడు 2710 ఏమో మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే మన డ్రైవర్ సార్ దిగిండు కాబట్టి. సో మేము మాట్లాడుకున్న దాన్ని బట్టి ఎంత అయింది ఏమైంది అని లెక్కేసుకున్న తర్వాత ఆ క్యాష్ అన్నకి ఇస్తున్నాము. క్యాష్ ఎంత అయినాయి అంటే ఒక లెక్క అంటే మేము ఇంత మాట్లాడుకున్నాం, కాంట మాట్లాడుకున్న దాన్ని బట్టి మేము క్యాష్ ఇస్తున్నాము. మొత్తానికైతే ఒక 20,000 అన్న చేతిలో పెడుతున్నాము. తర్వాత అంతా ఫోన్పే చేస్తున్నాడు మా బొమ్మర్ది గాడు. ఇది ఈరోజు మన వీడియో అనమాట. మన వీడియో కనుక మీకు నచ్చిందంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవైతే చాలా మర్చిపోకండి, ఎందుకంటే నాకు చాలా సపోర్టింగ్ ఉంటుంది కాబట్టి. సో మీ విలువైన సమయాన్ని అప్పుడప్పుడు మీరు వినియోగించుకోండి. ఇది ఇలాంటి పద్ధతుల వల్ల మేము పందులను ఎక్కిస్తాము. మొత్తానికైతే మన వీడియో ఇది. అందరికీ చెప్పండి, మన వీడియోలు ఇట్లా ఉంటాయి అన్నమాట. చాలామందికి షేర్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thanks for watching my videos.